Welcome to Palnati Prabha. ఇప్పుడున్న అంటే 2024 సాధారణ ఎన్నికలకు సంబంధించి అయితే భారతదేశంలో కని విని ఎరగని రీతిలో అయితే ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకోవాలి. సినీ ప్రముఖులు కానీ అలానే రాజకీయానికి సంబంధించిన వ్యక్తులు కానీ ఇలా ప్రతి ఒక్కరు కూడా ఓటర్లలో చైతన్యం కలిగించి మరీ ఓటైతే వేయించారు. మరి అలాంటిది ఒకసారి మనకు కనిపిస్తున్న వీడియో అయితే చూడండి.
ఎలక్షన్లోని మా ఆ ఇంట్లోనే డబ్బులు ఇస్తాం, 3000 1000 ఇస్తామని ముగ్గురిని రమ్మంటే మేము రామన్నాం. మాకు డబ్బులు వద్దు, మేము టీడీపీకే వేస్తాము ఓట్లు అన్నామని, నువ్వు టీడీపీకి వేస్తామని సాయంత్రం తాగేసి ఇంటి ముందు అల్లరి చేసుకొని వెళ్ళిపోయారు బళ్ళు మీద. మరుసటి రోజు ఇది ఆ రాత్రి తాగేసి ఇంటి ముందు వచ్చి అల్లరి చేస్తుంటే మా ఇంటి మీద రాళ్ళు ఇసురుతుంటారు, ఎవరెవరినో పంపిస్తాం, ఈరోజు చంపేస్తాం మీకు అని చెప్పేసి కత్తులు కటార్లు తెచ్చి ఇక అమ్మ ఎన్ని మా పిల్లలకి మాకు అందరినీ శుభ్రం కొట్టేశారు, దాడి చేశారు. నా కొడుకుని ఎత్తుకొని వెళ్ళిపోయారు.
నలుగురు కలిసి కొట్టారు. మొత్తం లాగి ఇంట్లో నుంచి బయటికి లాగి మరీ కొట్టారు.
హైదరాబాద్ నుంచి వచ్చారు. హైదరాబాద్ నుంచి ఎత్తుకుపోయారని.
అబ్బాయి చదువుకున్న అబ్బాయిని కూడా ఇలా కొట్టారు. ఇంకే న్యాయం వస్తుంది మాకు? మీరే చేయాలి దయచేసి.
ఓటేయకపోతే చంపేస్తారా? ఓటేయకపోతే కొట్టేస్తారా? అసలు ఏం జరుగుతుంది భారతదేశంలో? ఈ వీడియోకి సంబంధించి అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వైజాగ్ విషయంలో అయితే నేను ఈ వార్త చూపిస్తున్నాను. ఓటేయకపోతే చంపేస్తారా? భారతదేశంలో పుట్టినప్పుడు రాజ్యాంగం మాట్లాడే హక్కు ఇచ్చింది, ఓటేసే హక్కు ఇచ్చింది. మరి ఇన్ని హక్కులు ఇచ్చినప్పుడు మన ఇష్టానుసారంగా మనం ఓటేసుకుంటాము, మన ఇష్టానుసారంగా మనం ఉంటాము. ఒకళ్ళ వ్యక్తులు మనం పోం కదా, ఒక వ్యక్తి జోలికి పోతే కదా మనల్ని ఎవరిని అంటానికి ఏదైనా సరే. మరి ఇక్కడ వారి ఇష్టాన్ని వచ్చినట్టుగా అంటే ఇష్టానుసారంగా కొట్టడం ఏందండి చండాలంగా అసలుకి? భారతదేశంలో పుట్టినప్పుడు ఎవరు ఓటు హక్కు అనేది వాళ్ళ ఇష్టం, అది ఏ పార్టీకి కావాలంటే ఆ పార్టీకి వేసుకుంటారు. అంటే ఓటు మీ పార్టీకి అయిపోతే కొట్టేస్తారా, చంపేస్తారా? అసలు ఇది ప్రజాస్వామ్యమేనా? అసలు ఎక్కడ బతుకుతున్నాం మనం? అడవిలో బతుకుతున్నామా లేకపోతే మనం ప్రజల్లో బతుకుతున్నామా? ఎక్కడ బతుకుతున్నాం మనం? ఈ సంఘటన అయితే మనకి ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో జరిగింది. ఒక ఫ్యామిలీలో ఉన్న నలుగురిని చూడండి ఎంత కొట్టారు అసలుకి, తలల పగలే కొట్టారు. వాళ్ళు ఎక్కడో ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు, వాళ్ళు ఏమైనా అవినీతి పాల్పడే వాళ్ళ, లేకపోతే ఏమైనా ఓటుకు డబ్బులు తీసుకునే వాళ్ళ, లేకపోతే ఏంటి వాళ్ళు, వాళ్ళకే జీతాలు వస్తున్నాయి. అలాంటి వ్యక్తుల్ని మీ ఇష్టం కొట్టడం ఏంటండి చండాలంగా పాపం. రక్తం వచ్చేలా అసలుకి ఆడపిల్లని లేదు, ఒక తల్లి లేదు, ఒక బిడ్డ లేదు, ఇష్టం వచ్చినట్టుగా కొట్టారు పాపం వాళ్ళని. వాళ్ళు బజార్ నుంచి ఏం చెప్పుకోవాలో అర్థం కావట్లా, బయటకు వచ్చి ఏం చెప్పుకోవాలో అర్థం కావట్లా. అయ్యా మా ఓటు మేము వినియోగించుకుంటామంటే ఇంటి మీద పడి ఇష్టం వచ్చినట్టుగా కొట్టి రక్తం కార్యాల వాళ్ళు హాస్పిటల్ పాలయ్యారు పాపం వాళ్ళు. అయితే ఇప్పుడు నలుగురు కూడా బయటకు చెప్పుకోలేకపోతున్నారు. చూడండి అసలుకి ఇటు దగ్గర కొంచెం చూడండి. మరీ ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక తల్లి, ఒక బిడ్డ, ఇలా ఇష్టం వచ్చినట్టుగా కొట్టి వాళ్ళనైతే వాళ్ళు ఏం చెప్పుకోలేక వాళ్ళు ఎలా ఉన్నారంటే అసలుకి ఇప్పటికి ఎన్నో న్యూస్ ఛానల్స్ సంబంధించి ఇలాంటి వార్తను హైలైట్ చేయరు వాళ్ళకి.
ఇలాంటి వార్తలు ఎవరికి పనికిరావు. వాళ్ళకి ఏదైనా సరే భారతదేశంలో ఉన్న చాలామంది మీడియా సంస్థలకైతే ఇలాంటివి పనికిరావు తప్ప, చెత్త ఛానల్స్ చెత్త వ్యవహారం తప్ప అసలు ఒక్కటన్నా ఉందా చూడండి. పాపం ఒక తల మొత్తం కూడా గాలి అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఇక్కడ దారుణంగా అయితే ఆడపిల్లలు అయితే మరీ దారుణంగా కొట్టారు. ఇక్కడ తల్లికి అయితే మరీ ఇంకా అనకూడదు, కానీ ఎన్ని కుట్లు అంటే 16 కుట్ల నుంచి 20-30 కుట్లు కూడా పడ్డాయంట పాపం వాళ్ళకైతే. ప్రపంచ దేశాల నుండి ఒక పక్క పిఠాపురం, మరో పక్క మంగళగిరి, కడప, కర్నూలు, చిత్తూరు ఇలా చెప్పుకుంటూ పోతే మనకున్న 175 నియోజకవర్గాలకు సంబంధించి బయట ప్రపంచం నుంచి కూడా వచ్చి చాలామంది యువకులు అయితే ఈసారి ఓటు హక్కు అయితే వినియోగించుకున్నారు. ఇలాంటి దాడులు చేస్తుంటే రేపు రాబోయే రోజుల్లో ఒక్క యువత అన్నా సరే ఇలా బయటకు వచ్చి ఓటేస్తారా? అసలు ఓటేస్తారా అంట. ఇంట్లో నుంచి కూడా రేపు రాబోయే రోజుల్లో ఓటు హక్కుకు రారు యువత అయితే, భయపడిపోతున్నారు. వైసీపీ పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, ఏ పార్టీ అయినా సరే, చివరికి బీజేపీ పార్టీ అయినా సరే మాకు అన్ని సీట్లు వస్తాయి, ఇన్ని సీట్లు వస్తాయని చెప్పుకోవడం కాదు. ఇలాంటి దాడుల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఓటరు జోలికి పోతే శిక్ష పడిద్ది అనే విధంగా అలాంటి చట్టాలు తేవాలి. ఖచ్చితంగా ఓటరు జోలికి పోకూడదు, వాళ్ళ ఇష్టానుసారంగా ఓటు హక్కు వినియోగించుకునే విధంగా అయితే ప్రభుత్వాలు స్పందించాలి, పార్టీలు కూడా స్పందించాలి. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి దాడులు ప్రోత్సహించకూడదు ఏ పార్టీ కూడా. ఎందుకంటే రేపు రాబోయే రోజులు యువతకు మనం ఏం సందేశం ఇస్తున్నాం? అరే బాబు ఓటు హక్కు వినియోగించుకోండి అని చెప్పేసి ఇప్పటికి ఎంతోమంది నరేంద్ర మోడీ కానీ, అమిత్ షా కానీ, సినీ యాక్టర్లు కానీ ఎంతోమంది, అక్షయ్ కుమార్ వచ్చి ఇంతవరకు ఓటు హక్కు వేయలేదంటే ఇప్పుడు వచ్చి మొన్న వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నాడు. మరి మళ్ళీ అలాంటి పెద్ద పెద్ద వ్యక్తులు వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్నప్పుడు, యువత వచ్చి ఎక్కడ ప్రపంచ దేశాల నుంచి ఓటు హక్కు వినియోగించుకుంటున్నప్పుడు, ఎలక్షన్ జరిగే సందర్భంలో ఒక్క చిన్నపాటి గొడవ జరిగినా సరే, ఒకరి మీద ఒకరు దాడులు చేసుకున్నా సరే, ఒకరిపై దాడి చేసినా సరే కఠిన శిక్షలు అమలయ్యే విధంగా చర్యలు తీసుకోవాలి. ఇక ఇప్పుడు పల్నాడు ప్రాంతంలో చూసుకుంటే సిట్ అధికారులు అయితే మరి పోలీస్ స్టేషన్లో కానీ, అల్లర్లపై కానీ, రాజకీయంగా పరంగా కానీ తనిఖీలు చేస్తున్నారు, పరిశీలిస్తున్నారు. మరి అంతకంటే ఘోరంగా మరి ఇదైతే ఉంది. ఓటేయకపోతే వీళ్ళని చంపేసే విధంగా దాడులు చేసినప్పుడు వీళ్ళ విషయంలో ఎందుకు సిట్ అధికారులు యాక్షన్ తీసుకోలేదు? ఖచ్చితంగా సిట్ అధికారులు అయితే ఈ కేసు విషయంలో అయితే ఖచ్చితంగా స్పందించాలి, వీళ్ళకి న్యాయం జరగాలి. అలానే ఇక్కడ ఏం జరిగింది ప్రతి అంశాన్ని కూడా సిట్ అధికారులు ఈ విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఎవరైతే ఈ బాధితులకైతే న్యాయం చేస్తారని చెప్పేసి కూడా నేనైతే కోరుకుంటున్నాను.